AM న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా ఆళ్ళగడ్డ మండలం బాచేపల్లి గ్రామంలో అధికారులు, నాయకులు ఏర్పాటు చేసిన ఇది మన ప్రభుత్వం ప్రజావేదిక కార్యక్రమంలో ఆళ్ళగడ్డ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ముందుగా ఐసిడిఎస్ అంగన్వాడీలు ఏర్పాటు చేసిన శ్రీమంతం కార్యక్రమంలో ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ పాల్గొని గర్భిణీ స్త్రీలకు పూలు, పండ్లు, పసుపు కుంకుమలతో శ్రీమంతం చేసి వారికి చీరలు అందించారు. ఈ సందర్భంగా సభలో ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ మాట్లాడుతూ ఈ బాచేపల్లి గ్రామంలో నిర్వహించిన ఇది మన ప్రభుత్వం కార్యక్రమం ద్వారా అందరినీ కలవడం చాలా సంతోషంగా ఉందని, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వంద రోజుల్లో ఏమేం చేసిందో ప్రజలకు ప్రత్యక్షంగా వివరించడమే ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశమని అన్నారు. వైసీపీ నాయకులు గత ఐదు సంవత్సరాలు ప్రజలను పెట్టిన ఇబ్బందులు ఎవరూ మర్చిపోలేదని, రాక్షస పాలనలో ప్రతి ఒక్కరిని ఇబ్బందులకు గురిచేసి ప్రజలు బాధపడుతుంటే చూసి వైసీపీ నాయకులు పైశాచిక ఆనందం పొందారని అన్నారు. గతంలో పెన్షన్ను మూడు వేలు ఇస్తా అని చెప్పి ఐదు ఏళ్లకు ముక్కి ములిగి ఆ మూడు వేలు ఇచ్చారని, కానీ మన సీఎం చంద్రబాబు ఇచ్చిన మాట ప్రకారం పెన్షన్ను నాలుగు వేలకు పెంచి ఒకరోజు ముందే పెన్షన్లను అందరికీ అందించిన విషయాన్ని మనం గుర్తుంచుకోవాలని అన్నారు. గత ప్రభుత్వంలో ఉద్యోగులకు జీతాలు ఇవ్వకుండా వారిని ఆర్థిక ఇబ్బందులకు గురి చేశారు. కానీ ఇప్పుడు మన సీఎం చంద్రబాబు ఉద్యోగులు కష్టపడుతున్నారు కాబట్టి వారి జీతాన్ని ఒకటవ తారీఖునే నేరుగా వారి ఖాతాల్లో జమ చేస్తున్నారని ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ తెలిపారు. అలాగే ముఖ్యంగా భూ హక్కు చట్టాన్ని రద్దు చేసి మీ భూముల్ని లాక్కునే వైసీపీ నాయకుల దగ్గర నుండి మీ భూముల్ని కాపాడారు మన సీఎం చంద్రబాబు నాయుడు అని ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ తెలిపారు. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి ప్రతి సంవత్సరానికి జాబ్ క్యాలెండర్ ఇస్తానని యువతను మోసం చేశారని, కానీ మన సీఎం చంద్రబాబు నాయుడు డిఎస్సి పోస్టులను విడుదల చేసి ఎంతో మంది యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పించారని అన్నారు. ఇదే గ్రామంలో గత వైసీపీ నాయకులు ప్రజలను ఇబ్బంది పెట్టిన విషయం తనకు ఇంకా గుర్తుందని, ప్రతి దానికి లెక్క తేలుస్తానని, గత ప్రభుత్వంలో పోలీసులను అడ్డం పెట్టుకుని అందరినీ ఏ విధంగా అక్రమ కేసుల్లో ఇరికించి ఎన్ని ఇబ్బందులు పెట్టారో అన్ని గుర్తున్నాయని, ఇబ్బంది పెట్టిన వారి లిస్టు తన దగ్గర ఉందని, ఎవరిని వదలను అంటూ భూమా అఖిలప్రియ హెచ్చరించారు. అలాగే ప్రతి మండలానికి రెండు కోట్ల యాభై లక్షల రూపాయలు ఇవ్వడం జరిగిందని, ఇంకా గ్రామ సర్పంచులుగా వైసీపీ వాళ్ళు ఉన్నా కూడా మీ హోదా, మీ గౌరవం మీకు మళ్లీ చంద్రబాబు నాయుడు కల్పించి మీ ఖాతాల్లో నిధులు వేయించారు. ఇక గ్రామాల్లో అభివృద్ధి పనులు మొదలు పెట్టండి అని భూమా అఖిలప్రియ సూచించారు. ఒక్క మీ బాచేపల్లె గ్రామానికే నలభై ఎనిమిది లక్షల రూపాయలు విడుదల చేశామని, ఇంకా బాచేపల్లెలో మసీదు కావాలని, శ్మశానానికి కాంపౌండ్ కావాలని ముస్లిం మత పెద్దలు ఈరోజు తన దృష్టికి తీసుకొని రావడం జరిగిందని, ఖచ్చితంగా వాటిని త్వరలో చేపిస్తానని భూమా అఖిలప్రియ హామీ ఇవ్వడం జరిగింది. కేవలం వంద రోజుల్లోనే ఇంత ఆర్థిక సంక్షోభంలోనూ సంక్షేమం అందిస్తున్నామని, మీరు మాపై పెట్టుకున్న నమ్మకాన్ని ఖచ్చితంగా నిలబెట్టుకుంటామని, ఎన్నికల ప్రచారంలో ప్రతి ఇంటికి తిరిగినప్పుడు తాను ఇచ్చిన హామీలన్నీ త్వరలోనే నెరవేరుస్తానని, ప్రతి సమస్యను పరిష్కరిస్తానని ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ సభలో హామీ ఇచ్చారు. అనంతరం నగర పంచాయతీకి మంజూరైన ట్రాక్టర్ను భూమా అఖిలప్రియ ప్రారంభించి ట్రాక్టర్ ఎక్కి కొంచెం దూరం నడిపారు.
ఈ కార్యక్రమంలో టీడీపీ మండల కన్వీనర్ హరికుమార్ రెడ్డి, బాచేపల్లె సర్పంచ్ Jirragala Narendra, M R O Ratnakumari, M P D O Mahaboob Khan, M E O Shobha Vivekavathi, housing A E Ramanareddy తదితర అధికారులు, సచివాలయ సిబ్బంది, టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
అమ్మయ్య కొద్దిగా నువ్వు ఎనీగో అమ్మయ్య.
పాట అంటే పెట్టినారు.
పాట
ఏం రిబ్బన్ కటింగ్ అది కట్ చేస్తాను కాదు.
మళ్ళీ ఇది కూడా ఎరువు కూడా లే.
ఎక్కువ శాతం వైసీపీ నాయకులు నాయకులే సర్పంచులు ఉన్నారని తెలుసు. అయినా కూడా సర్పంచ్ అకౌంట్ లో డబ్బులు పెట్టండి, సర్పంచ్ హుందాతనము ఉండాలా, ఆయన బయటకు వచ్చినప్పుడు సర్పంచ్ దర్జాగా తిరిగి రోడ్లు, కాలువలు, లైట్లు కావాల్సిన పనులు చేపించుకునేలాగా సర్పంచ్ గౌరవం ఇవ్వండి అని చెప్పిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి మీరు అందరూ కూడా గుర్తు పెట్టుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. మన ఆళ్ళగడ్డలో కూడా వైసీపీ నాయకులు కొంతమంది పని పాట లేకుండా ఓడిపోయిన మన ఫ్రస్ట్రేషన్ లో ఇళ్లలో కూర్చొని ఏం చేసినారు, ఏం చేసినారు, ఏం చేసినారు అని చెప్పి మొత్తుకుంటున్నారు. అరే నాయన, ఏం చేసినామో మాకు తెలుసు, ఏం చేయబోతున్నామో మాకు తెలుసు, మీ పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది అనేది ఒక్కసారి మీరు ఆలోచించుకోవాలని చెప్పి ఎవరైతే ఈ గ్రామంలో కూడా ఉన్నారు, కొంతమంది డాక్టర్లుగా ఉన్నారు, ఇంజనీర్లుగా ఉన్నారు, కొంతమంది ఉన్నారు వైసీపీలో ఈ రోజు తిక్క తిక్కగా మాట్లాడి రాజకీయాన్ని గబ్బులేపి ప్రజలు ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు కొన్ని చేశారు. లెక్కకి లెక్క రాసుకున్నాము, లెక్కకి లెక్క బుద్ధి కూడా చెప్తాం వాళ్ళకని చెప్పి కూడా వాళ్ళకి హెచ్చరిస్తూ, మరి ఈ రోజు ఈ గ్రామంలో కూడా వైసీపీ నాయకులకి తెలియజేయాల్సింది ఇంకోటి ఏంటంటే, మీ అందరూ కూడా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత నేను ఇచ్చిన నేను చెప్పిన పథకాలు, నేను చెప్పినవన్నీ కాకుండా ప్రతి ఒక్క మండలానికి ప్రతి ఒక్క మండలానికి రెండున్నర కోట్ల రూపాయలు కాలువలు, రోడ్లు వేపించుకోవడానికి మీకు డబ్బులు ఇచ్చామనే సంగతి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నా. మీ బాచుపల్లి గ్రామంకి కూడా ముప్పై లక్షల రూపాయలు కేవలం రోడ్లు కాలువలు వేసుకోవడానికి మాత్రమే మీకు ఇచ్చినామని చెప్పి మరొకసారి గుర్తు చేస్తూ, ఇంకొక వారం పది రోజుల్లో అన్ని గ్రామాలలో కూడా రోడ్లు పనులు మొదలవుతాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. వచ్చిన వంద రోజుల్లోనే రెండున్నర కోట్లు ఇచ్చినాం. ఇంకా వచ్చే రోజుల్లో ఇంకా చేసేవి చాలా ఉన్నాయని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, మరి మీ అందరికీ కూడా తెలుసు, గత ఐదు సంవత్సరాలు మనం అందరం చాలా కష్టపడినాం. తెలుగుదేశం పార్టీ నాయకులు కేసులు వేయించుకున్నారు, జైళ్ళకు పోయినారు, అందరం కూడా ఇబ్బందులు పడినా కూడా మీరు ఒకటే ఒకటి గుర్తు పెట్టుకోండి, అధికారంలో ఉన్నా లేకపోయినా, ఎమ్మెల్యేగా గెలిచినా గెలవకపోయినా, సర్పంచ్గా ఉన్నా లేకపోయినా, మీకు ఏ కష్టం వచ్చినా ఏ అవసరం వచ్చినా మీకు పలికేది మేమే అన్న సంగతి మీరు మరొకసారి గుర్తు పెట్టుకోవాలని చెప్పి తెలియజేసుకుంటూ, ఈ ప్రభుత్వం బాగుండాలా, మేమందరం కూడా మిమ్మల్ని బాగా చూసుకోవాలా, ఈ ప్రభుత్వం వచ్చే ప్రభుత్వం కొన్ని లక్షల మందికి మేలు చేసేలాగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆశీర్వదించండి, మా కోసం దువా చేయండి అని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ, మీరందరూ కూడా వచ్చే రోజుల్లో ఇది మంచి ప్రభుత్వం శభాష్ అనుకునేలాగా మేమందరం కష్టపడి పనిచేస్తామని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రజలందరికీ, కార్యకర్తలకి, నాయకులకి, అధికారులకి, ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.